వంగవీటి మోహన రంగా పేదల కోసం పాటుపడుతూ ప్రాణాలర్పించిన మహనీయుడని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు వెల్లడించారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో బేతు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ముప్పై ఆరవ రంగా వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని రంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహన రంగా పేదల కోసం పాటుపడుతూ ప్రాణాలర్పించిన మహనీయుడు అన్నారు. ఆయన అనుచరులుగా తాము రాజకీయాల్లోకి వచ్చి సేవాభావంతో పనిచేస్తున్నామన్నారు. పేదలకు అండగా ఉండాలన్న ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నామన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏదో ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని దీక్ష చేసిన వ్యక్తి నేనేనని, అప్పటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి కృష్ణా జిల్లాకు రంగా పేరు పెట్టే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ నిలబడల బాలస్వామి, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు మేడా శ్రీనివాస్, ప్రజా సంఘాల అధ్యక్షుడు Jaibabu, South Indian Kapu Association A P president Velpuri Srinivas, అఖిల భారత కాపు సంఘం జనరల్ సెక్రటరీ మాసాబత్తుల శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పనిచేసి పేదల హక్కులు, పేదల సమస్యల పరిష్కారంలోనే ఆయన అసువులు బాసినటువంటి విషయం ముప్పై ఆరు సంవత్సరాలైనా విజయవాడ నగర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేకపోతున్నారు. రాష్ట్రంలోని రంగా గారి అభిమానులు ఎవరు కూడా ఆయన్ని మర్చిపోలేని పరిస్థితి. ఈ రోజు కూడా వేలాది విగ్రహాలు రాష్ట్రం మొత్తం పెట్టారంటే మరి ఇవాళ ఏ దురుద్దేశంతో ఆయన్ని చంపారో ఇవాళకి కూడా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఆయన అందరూ కూడా గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్నారంటే మరి అది రంగా గారి యొక్క చరిత్ర అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాము. మేము ఆయన అనుచరులుగా రాజకీయాల్లోకి వచ్చాం. రెండు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి తక్కువ మెజార్టీతో ఓడిపోయినా మేము పాలక పక్షమైన, అధికార పక్షమైన, అలాగే ప్రతిపక్షమైన మేము ఎప్పుడు ప్రజల పక్షాన నిలిచి పోరాటాలు చేశామంటే అది రంగా గారి అనుచరుడిగా వచ్చినటువంటి మరి అలవాటు లేదా రంగా గారి స్ఫూర్తి కొనసాగించడంలో వచ్చినటువంటి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ ఆ మహానుభావుడి ఆశయాలు, పేద వర్గాలకు అండగా ఉండాలనే ఆశయాల్ని తప్పనిసరిగా కొనసాగిస్తాం. మా శ్వాస ఉన్నంత వరకు పేదలకు అండగా ఉండి పనిచేస్తామని తెలియజేస్తూ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ రెండు జిల్లాలు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ఒక జిల్లాకు ఆయన పేరు పెట్టాలని నిరాహార దీక్ష చేసింది నేను. ఆ రోజున ఒక రోజు నిరాహార దీక్ష చేశాం. మరి ఆ ప్రభుత్వం ఈ జిల్లాకి ఒక ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు, మంచిది. కృష్ణా జిల్లాకి, పాత కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు పెట్టమని చెప్పి ఆయన పుట్టినటువంటి ఊరు కూడా అక్కడే ఉంది కాబట్టి ఆయన ఆయన పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. ఈ ప్రభుత్వంలో అయినా సరే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పనిసరిగా రంగా గారి అభిమానులు, ఈ రాష్ట్రంలోని పేద వర్గాలు ఆ మహానుభావుడి పేరు పెడితే సంతోషిస్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలి, దాన్ని అమలు చేయాలి. అమలు చేసే విధంగా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆ కృష్ణా పాత కృష్ణా జిల్లా బందర్ నుంచి పెనమలూరు వరకు, గన్నవరం వరకు ఉన్నటువంటి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు పెట్టమని చెప్పి మేము మేము మా ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తాం.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఓకే.
కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు అమరజీవి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి వేడుకలు మరి వారికి ఘన నివాళులు అర్పిస్తూ కూడా వాడవాడలా కూడాను ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ రోజున ఈ ముప్పై ఆరవ వర్ధంతి వేడుకల సందర్భంగా విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మా సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమా మహేశ్వరరావు, మరి అదేవిధంగా నెల్లిబండ్ల బాలస్వామి గారు, మాసాపత్తుల శ్రీనివాస్ గారు, మరి జయబాబు గారు, మరి అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ గారు, ఇతర పెద్దలు నాయకులు అందరూ కూడాను విచ్చేసి రంగా గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఈ రోజున ముఖ్య ఉద్దేశం నాటి నుంచి నేటి వరకు వంగవీటి మోహన రంగా గారి ఆశయ సాధకులుగా ఆయన పేరు ఈ కృష్ణా జిల్లాకి పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి తరుణంలో బొండా ఉమామహేశ్వరరావు మరి పత్రికాముఖంగా ఆ ప్రభుత్వంలో బొండా ఉమామహేశ్వరరావు విప్పుగా దాని యొక్క బాధ్యతలు కూడాను తీసుకొని మరి చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి కృష్ణా జిల్లాకి మరి వంగవీటి మోహన రంగా గారు పేరు పెట్ట పెడతామని చెప్పేసి పెట్టించడానికి ఆయన వంతు కృషి చేస్తానని చెప్పేసి తెలియపరచడం నిజంగా రంగా గారి వారసుడిగా మరి ఆయన చెప్పడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే ఆయన రంగా గారికి వారసుడు అంటే ఆయన కడుపును పుట్టకపోయినా రంగా గారి మరి ఆశయాలకు వారసుడిగా ఉన్నటువంటి బొండా ఉమామహేశ్వరరావు ఈ రోజున నిర్ణయం తీసుకున్నందుకు పత్రికాముఖంగా మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ రానున్నటువంటి రోజుల్లో కూడా రంగా గారి జయంతులు వేడుకలు కూడా ఎంతో ఘనంగా మరి జరుపుకుంటామని, ఆ మహానుభావుడు పేద బడుగు బలహీన వర్గాలు B C, S C, S T, minority, Kapu సామాజిక వర్గమే కాకుండా ఇతర ఈబీసీలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్న వారందరికీ కూడా అండగా ఉన్నటువంటి నాయకుడిగా ఆ మహానుభావుడి యొక్క పేరుని పెట్టాలని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియపరుస్తుంది.
నమ్మకం కల్పించి ఈ రోజు వరకు కూడా ఆయన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తిని ఈ రోజు ఇక్కడ స్మరించుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక అనేక వ్యక్తులు, అనేక సంస్థలు కులమతాలకు అతీతంగా ఈ రోజు ఆయన స్మరించుకుంటున్నారు. నిజానికి ఏంటంటే మేము విద్యార్థి దశలో యూనివర్సల్ స్టూడెంట్స్ కింగ్డమ్ అని ఒక పెద్ద ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున ఆ మండల కమిషన్లో మేము యాక్టివిటీని ముందుకు నడిపించినటువంటి రోజుల్లో వంగవీటి మోహన్ రంగా గారు మాకెంతో ప్రత్యక్షంగా మాకు సహకరించి ఆ రోజు మా యొక్క పోరాటాలకు అన్నిటికీ కూడా ఇక్కడ నుంచి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. అందుకని వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేమంతా ఆయన కార్యక్రమాల్లోని ఆయన యొక్క ఆశ ఆశయ సాధనలోని మేమంతా ఎప్పుడూ ప్రయాణం చేస్తూనే ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నా పేరు మేడా శ్రీనివాస్. ఈ రోజు కూడా రంగా గారి ఆశయ సాధన మేరకు మేము మాకున్నటువంటి అనుబంధ సంస్థలు ఇవన్నీ కూడా ముత్యాల ముత్యాల మిత్రుల మిత్రమండలి ఆ నుంచి, అలాగే మేడా మహామిత్ర మండలి నుంచి మేము రంగా గారి కార్యక్రమాల్ని ఎంతో గొప్పగా చేస్తున్నటువంటి కార్యాచరణ ఈ రోజుకి నడుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ మా బేతి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అలాగే ఇతర పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా రంగా గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందు ముందు ఆయన ఏ పేద వర్గాల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశారో ఆ ఆశయ సాధనకు అనుగుణంగా మేమంతా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మరొకసారి మా ఆనందాన్ని వ్యక్తపరచుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.